అనేక మంది దేవుని యొక్క హృదయాన్ని సరిగా అర్థం చేసుకోరు ప్రియులారా. అనేక మంది ఈ విధంగా అనుకుంటారు, దేవుడు నాకు ఒక పాఠం నేర్పించడానికి ఈ యొక్క అనారోగ్యాన్ని నాకు కలుగచేశాడు, ఈ యొక్క యాక్సిడెంట్ ద్వారా దేవుడు నాకు ఒక పాఠం నేర్పించాలనుకుంటూ ఉన్నాడు అని అనేక మంది దేవుని యొక్క హృదయాన్ని మరి రాంగ్ వేలో అర్థం చేసుకుంటారు ప్రియులారా. మనము ఒకటి అర్థం చేసుకోవాలి, మన దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన రూపాన్ని మనం వర్ణించాలి అంటే ఆయన రూపం ఎలా ఉంటుంది అని మనము ఒకసారి ఆలోచించినట్లయితే మరి ఆయన రూపమే ప్రేమ ఉన్నది ప్రియులారా. హల్లెలూయా. మన దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి దేవుడు మనల్ని సరిచేయాలన్నా కూడా, దేవుడు మనకి ఏదైనా పాఠం నేర్పించాలన్నా కూడా ఆయన యొక్క వాక్యము ద్వారా, ఆయన యొక్క ప్రేమ ద్వారా, ఆయన యొక్క మంచితనము ద్వారా మనల్ని సరిచేయు దేవుడై ఉన్నాడు ప్రియులారా. మరి దేవుని యొక్క వాక్యమునకు తప్ప మరి దేనికి కూడా మన జీవితములను పూర్తిగా సంపూర్ణంగా సరిచేయగల శక్తి లేదు ప్రియులారా. దేవుని యొక్క వాక్యము రెండంచులు వాడిగల ఖడ్గమై ఉండగా మరి యొక్క వాక్యమునకు మన జీవితములను మార్చగల శక్తి కలదు ప్రియులారా. ఆయన చేతిలో పాత్రలుగా మనల్ని మలచగల శక్తి దేవుని యొక్క వాక్యమునకు మాత్రమే ఉంది ప్రియులారా. మనము గ్రహించాలి, దేవుని యొక్క వాక్యమే అల్టిమేట్ అయి ఉంది. హల్లెలూయా. అందుకే వాక్యములో మనం చూసినట్లయితే అన్నిటికంటే పైనామము యేసయ్య నామమై ఉండగా మరి ఆ నామము కంటే హెచ్చుగా, ఆ నామము కంటే గొప్పగా మరి దేవుడు ఆయన యొక్క వాక్కుని నిలిపి ఉన్నాడు, ఆయన యొక్క వాక్కుని హెచ్చించి ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనకున్న ప్రతి అపోహను, మనకున్న ప్రతి రాంగ్ థింకింగ్ని మనము తీసివేసుకుని దేవుని గురించి మనం ఏది ఆలోచిస్తూ ఉన్నా మనము ప్రేమ నుంచి ఆలోచించాలి. ఆయనను మనం చూడాలి అంటే ప్రేమ ద్వారానే చూడాలి ప్రియులారా. హల్లెలూయా. ఆయన మన జీవితంలో ఏది చేసినా కూడా ప్రేమ ద్వారానే చేస్తాడు. అందుకే వాక్యంలో ఉంది, ఆయన మంచితనమే మనలో మారు మనసు కలుగచేసింది ప్రియులారా. ఆయన మనల్ని గద్దించి హింసించి మన జీవితంలో అనేకమైన శ్రమలను తీసుకొచ్చి మనలో మారు మనసు కలుగ చేయలేదు, కానీ ఆయన కృప ద్వారా మనల్ని కలుసుకున్నాడు, ఆయన యొక్క వాత్సల్యత ద్వారా మనల్ని కలుసుకున్నాడు ప్రియులారా.